కార్తీకపురాణం 24వ అధ్యాయం. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావమునెంత విచారించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసినంతవరకు వివరింతును, ఆలకింపుము. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువలనను సూర్యచంద్రగ్రహణ సమయములందు స్నానం అదులు ఆచరించినను ఎంత ఫలం కలుగునో శ్రీమన్నారాయణ నిజతత్వమును తెలిపెడి కార్తీక మాస వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దానధర్మములు చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే 1000 రేట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. దీనికొక ఇతిహాసము కలదు, దాన్ని కూడా వివరించెదను, సవాధానుడవై ఆలకింపుము అని ఇట్లు చెప్పుచున్నాడు. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రతము ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేయుచుండెడు వాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా నుండెను. అందుచేత ఆ రోజు పెందలకడనే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయం నచ్చుటకు కోప స్వభావుడవు దుర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణం చేయవలను గాన తొందరగా స్నానమునగేసి రమ్మనమని కోరెను. ఆ దుర్వాసునందులకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లు కొనెను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనమునకు రమ్మంటిని, ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణ కాతిథ్యమిత్రుని మాట ఇచ్చి భోజనమునకు పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితివా ద్వాదశి గడియలు దాటిపోను, వ్రతభంగమగును. ఆ ముని మహాకోప స్వభావం గలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించు నాకేమీ తోచుచున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు, ద్వాదశి గడియలు మించపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన హరిభక్తిని వదిలిన వా నగుదును. ఏకాదశినున్న ఉపవాసం నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దుర్వాసనకు కోపం వచ్చును. అదియును కాక ఈ నియమంను నేను అతిక్రమించిన ఎడల వెనకటి జన్మయందు చేసిన పుణ్యంను నశించును, దానికి ప్రాయచిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమును భయము లేదు, ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయుటే ఉత్తమము. ఆయనను పెద్దలతో ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుట చేసి నేను కటిక ఉపవాసం ఉండి ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నవి.
ద్వాదశి గడియల్లో భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చి ఆ మహాముని నేను భోజనంకు ఆహ్వానించితిని. అందుకైన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణ్ణి వదిలి ద్వాదశి గడిలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును నమ్మితిని అని వచ్చే వరకు వేచి ఉండలేవా? ఈ రెంటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసినదని కోరెను. అంతటా ఈ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రమును పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా నున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానమును వచనముగా గావించి దేహేంద్రియాలకు శక్తి నొసంగుచున్నాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపమును చల్లార్చవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలను. శరీరమునకు శక్తి కలగజేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుడందును సదా పూజింపవలను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడనేను భోజనం ఇడదునని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోను వేద వేదాంగ విద్య విశారదను మహాతాపశాలియు సదాచార సంపన్నును అయిన దుర్వాస మహాముని భోజనమునకు పిలిచి వాణ్ణి పెట్టకుండా తాను భుజించడం వలన మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటి వాణ్ణి అవమానరించిన పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. చతుర్దశోధ్యాయం 24వ రోజు పారాయణం సమాప్తం. జై శ్రీకృష్ణ.